Nellore నగరంలోని సండే మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సండే మార్కెట్ 40వ వార్షికోత్సవ సందర్భంగా మహాసభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఈ ముఖ్య అతిథులుగా మాజీ కలెక్టర్ కె రాజు, ముఖ్య వక్తగా రైతు సంఘాల అధ్యక్షురాలు ఝాన్సీ, కొందరు ప్రముఖులు హాజరయ్యారు. అందులో భాగంగా ఉదయం రక్తదాన శిబిరాన్ని, మధ్యాహ్నం సండే మార్కెట్ ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం శిబిరానికి సుమారు 120 మంది రక్తదానం చేయడం జరిగిందని అనికార్య నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో resident office Uddin, secretary R Senthil Kumar, కోశాధికారి కె మత్తుమారి, సీనియర్ సభ్యులు చంద్రన్, సీనియర్ సభ్యులు జిలానీ భాషా, సండే మార్కెట్ కమిటీ సభ్యులు తదితరులు శ్రేయోభిలాషులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు ఉదయం ఇప్పుడు రక్త సహాయ శిబిరాన్ని, రక్త దానాన్ని మేము అనడం లేదు, రక్త సహాయ శిబిరం అని చెప్పి అంటూ ఉన్నాం. సుకుమారెడ్డి గారి సవరించిన భాష అది. ఇది దానం కాదు, సహాయం అని. అందువల్ల మేము 20 సంవత్సరాలుగా ఈ రక్త సహాయ శిబిరాన్ని నడుపుతూ వస్తూ ఉన్నాం. దాదాపుగా క్యాంపు నిర్వహించిన ప్రతిసారి ఒక 100 యూనిట్ల రక్తాన్ని ఇస్తూ వస్తూ ఉన్నాం. ఒక 30-40 దాకా రక్త శిబిరాలను ఇంతకుముందు మేము నిర్వహించాం. ఈ రోజు కూడా ఇది ఒక 100 యూనిట్ల పైనే ఇక్కడ మేము ఈరోజు ఇస్తూ ఉన్నాం పరిస్థితి. ప్రధానంగా రెడ్ క్రాస్కే ఈ రక్త శిబిరాలని నిర్వహించేది వాళ్ళతోటే మేము నడుస్తూ ఉన్నాం. మాకు అవసరమైనప్పుడు తిరిగి మళ్ళీ రక్తాన్ని వాళ్ళ నుంచి పొందుతూ ఉన్నాం. అట్లా వందల మంది ప్రాణాలని కాపాడడానికి, వాళ్ళ ఆరోగ్యాన్ని సరిచేయడానికి ఈ రక్త సహాయ శిబిరాలు ఉపయోగపడుతూ ఉన్నాయి. ఒకటి, సండే మార్కెట్ నిలబడ్డం అనే దాంట్లో ప్రజలతో స్నేహపూరిత వ్యాపార ప్రస్థానాన్ని మేము సాగిస్తూ వస్తూ ఉన్నాం. ఒకే ధర అనే విధానం సండే మార్కెట్లోనే అమలు జరుగుతుంది. ఒక చిరు వ్యాపారుల సంస్థ అయినా కానీ దీన్ని ఒక పద్ధతిగా క్రమశిక్షణతో, సెల్ఫ్ డిసిప్లిన్ తోటి ఈ 40 ఏళ్ళుగా నడుపుతూ వస్తూ ఉన్నాం. అట్లాగే ప్రకృతి విపత్తులు ఏమైనా అగ్ని ప్రమాదాలు, వరదలు, తుఫాన్లు ఇటువంటి వచ్చిన సందర్భంలో కూడా ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు అట్లా విరాళం ఇచ్చి నేరుగా బాధితులకి ఆదుకోవడం జరుగుతుంది. అట్లాగే మేము ఒక 15 సంవత్సరాలుగా విజ్ఞానదాయకంగా క్యాలెండర్లను కూడా ఇస్తూ వస్తూ ఉన్నాం. గోడ క్యాలెండర్లు వైద్యం మీద, విద్య మీద, ఆరోగ్యం మీద, ఆహారం మీద, చరిత్ర మీద, పర్యావరణం మీద, రకరకాల సబ్జెక్టుల మీద మేము క్యాలెండర్లు ముందుగా తేవడం జరిగింది. విశేషమైన ఆదరణ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూరగొన్నాయి. అందువల్ల ఈరోజు 40 ఏళ్ళుగా ఈ మార్కెట్ నడుస్తూ ఉన్న దానికి చిహ్నంగా ఈరోజు ఈ ఉత్సవాల్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. రాత్రి సాయంత్రం మీటింగ్ అయిన తర్వాత అందరికీ, మాకు వచ్చే గెస్టులందరికీ భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. అందువల్ల ఇంత ముందు దాకా ఎట్లాగైతే కస్టమర్లు ఈ మార్కెట్తో ప్రయోజనం పొందుతూ దీనికి సహకరిస్తూ ఉన్నారు, ఇక ముందు కూడా ఆ రకంగానే సహకరించి దీన్ని కొనసాగించేందుకు తోడ్పడాలని చెప్పి మేము ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా రక్త సహాయం చేస్తూ ఉన్న వాళ్ళకందరికీ కూడా మేము ధన్యవాదాలు. జరిగిన సందర్భంలో పూర్తిగా లూటీ అయ్యి తగలబడిన తర్వాత బజార్లో నిలబడి ఉన్న వ్యాపారుల్ని ఆదుకోమని మేము విజ్ఞప్తి చేయగానే నెల్లూరు పట్టణ ప్రజానీకం ఆదుకున్నారు. దాని నుంచి ప్రేరణగా తీసుకొని మనం కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలు మనల్ని ఆదుకున్నారు. ఇతర కష్టాల్లో ఉన్న ఇంటి వాళ్ళు మనం ఖచ్చితంగా ఆదుకోవాలనే స్పిరిట్ని ఆ సంవత్సరం 91లోనే వచ్చిన నవంబర్లో వచ్చిన నెల్లూరు వరదల సందర్భంగానే పులిహోర పొట్లాలతో ఈ సేవా కార్యక్రమం మొదలైంది. పరస్పరం ప్రజల దగ్గర నుంచి తీసుకోవడమే కాదు, ప్రజలకు ఇవ్వడం అనేది కూడా లివ్ అండ్ let live అనే సూత్రాన్ని మేము అప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఈ సండే మార్కెట్ వ్యాపారస్తులు ఇటువంటి వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఏ ఇతర వ్యాపారస్తులు చేయటం లేదు. సో దేనివల్ల
అని మేము అనలేం, కానీ మా బాధ్యతగా మేము చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రకృతి పర్యావరణానికి సంబంధించిన స్పృహ కూడా పెరిగిన తర్వాత సింగిల్ డిస్పోజబుల్ కవర్ల వాడకం కూడా మేము మానేస్తాం. మున్సిపాలిటీ వాళ్ళు అప్పుడప్పుడు హడావుడి చేస్తారు, ఏదో నాలుగు పట్టుకున్నట్టు. మా దగ్గర ఎవరూ పట్టుకోవడంతో సంబంధం లేదు. ఆ కవర్లన్నీ కూడా ప్రకృతి పర్యావరణానికి నష్టం కలిగిస్తున్నాయనే విషయం మాకు అర్థమైనటువంటి ప్రతి వ్యాపారి ప్రతి నెల ఒక 1000 రూపాయలు అదనపు భారాన్ని భరిస్తూ కూడా ప్రకృతిలో కలిసే కవర్లు మేము వాడుతున్నాం. అందువల్ల ఇది చైతన్యయుతంగా సెల్ఫ్ డిసిప్లిన్ తోటి చేస్తూ ఉన్న కార్యక్రమం. మా వంతు బాధ్యతగా మేము అది ఫీల్ అవుతూ ఉన్నాం. సమాజం పట్ల ఇచ్చిపుచ్చుకునే వైఖరితో మేము ఆలోచిస్తున్నాం.
సండే మార్కెట్ వ్యాపారస్తుల్ని మోటివేట్ చేస్తూ ఒక సరైన మార్గంలో తీసుకెళ్తున్నారు. సో చాలా ధన్యవాదములు.
ఈ కార్యదర్శిని. మా సండే మార్కెట్లో 100 కుటుంబాలు జీవిస్తున్నాం. 100 కుటుంబాలు జీవిస్తూ సమాజం పట్ల బాధ్యతగా ఉండే ఒక కార్యాచరణని, ఒక అవగాహనని కల్పిస్తూ, ఎందుకంటే మేము 100 కుటుంబాల్లో అందరూ సమైక్యంగా ఆలోచించి ప్రజలతో సన్నిహితంగా వాళ్ళతో కలిసిమెలిసి మెలగడానికి సంబంధించిన వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా, ఎందుకంటే మా అవసరాలు తీర్చే సహాయం ప్రజలు చేస్తున్నారు కాబట్టి ప్రజలతో వీలైనంత తోడు నిలబడాలని ఆ కోణంగా మేము ఆలోచించి మేము కొన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అట్లాంటి కార్యక్రమాలు భాగంగానే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరం, అట్లాగే ఇంకా ఇతర సమయ సందర్భాన్ని బట్టి కూడా మేము ప్రజానికానికి సహకారంగా ఉండే వాతావరణాన్ని మేము పెంపొందించుకున్నాం. ఆ రకంగానే మేము ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తాం.
ఈ రోజు శిబిరంలో ఎంతమంది సుమారు దీంట్లో పాల్గొని రక్తదానాన్ని చేయటం జరిగింది?
ఈ రోజు సుమారు ఒక 100 మంది అనేది మేము అంచనా వేసుకున్నాం. దాని దగ్గర అది దాటే వాతావరణంలోనే కనపడుతుంది.
ఈ కార్యక్రమం ఎప్పటి వరకు కొనసాగిస్తారు?
ఈ కార్యక్రమం 1 గంట దాకా జరుగుతుంది. తర్వాత మాకు 1 గంట తర్వాత సండే మార్కెట్ సంబంధించిన 40 సంవత్సరాల చరిత్ర మీద ఫోటో ఎగ్జిబిషన్ దీంట్లో జరుగుద్ది. అది 4 గంటల దాకా జరుగుద్ది. 4 గంటల నుంచి మా సమావేశం.
ఫోటో ఎగ్జిబిషన్లో మీరు ఏ ఏ దాంట్లో ఏర్పాటు చేస్తారు?
ఫోటో ఎగ్జిబిషన్లో మా చరిత్రలో మాకు సంబంధించిన సమస్యలు కానివ్వండి, మాకు సంబంధించిన విషయాలు, మేము ఐక్యంగా మేము చేసుకున్న సమస్యల మీద మా పోరాటాలు, ప్రజలతో మేము చేసుకున్న మా సంబంధానికి సంబంధించిన విషయాలన్నీ కూడా దాంట్లో వస్తుంది. అవన్నీ కూడా ప్రజలు, పబ్లిక్ ప్రజలు చూసుకోవడానికి సంబంధించిన ఒక ఎగ్జిబిషన్గా దాన్ని ప్రదర్శన చేస్తున్నాం. అందరూ చూడొచ్చు.
సండే మార్కెట్ చిరు వ్యాపారస్తులు అని అంటుంటారు జనరల్గా, బట్ మీరు సేవా కార్యక్రమంలో చూస్తే చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తుంది. అది మీకు ఎలా సాధ్యమవుతుంది?
అదే సార్ ఇంతకు ముందు మాట్లాడారు, సార్ చెప్పారు. ఎందుకంటే మేము నష్టపోయినప్పుడే దాని గురించి మాకు తెలిసింది. ఆ రకంగా మేము దాంట్లోనే అక్కడే మేము ప్రేరణ పొంది, మేము కష్టంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఎట్లయితే ఈ ప్రజానికం మమ్మల్ని ఆదుకునిందో, మనం అంత ఆ స్థాయిలో కాకపోయినా మేము కొంత మాకు వీలైనంత వరకు మా ప్రజల్ని ఒప్పించి ఏ స్థాయిలో మనం చేయగలుగుతామనే దాని దగ్గరికి మేము ఈ రోజు ఈ స్థాయిలో మేము మాకు వీలైనంత ఒక కార్యక్రమాన్ని మేము మా ముందుకు తీసుకెళ్తున్నాం.
భవిష్యత్తులో మీరు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని మనసారా కోరుకుంటూ thank you.
Kumar, Sunday market కార్యదర్శి. మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి ప్రతి 6 నెలలకి బ్లడ్ క్యాంప్ పెడుతున్నాము. అదేలాగా ఈ రోజు 40 సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. దాదాపు 100 యూనిట్ల పైన ఇచ్చేదానికి.
బ్లడ్ క్యాంప్లో పాటు ఇంకేమైనా సపరేట్ కార్యక్రమాలు ఏమన్నా మీరు ఏర్పాటు చేస్తున్నారా?
అయితే బ్లడ్ క్యాంప్తో పాటు ఈసారి మేము ఒక ఫంక్షన్ చేసుకుంటున్నామండి. మాతో పాటు మా స్నేహితులు, మా కస్టమర్లు కూడా ఈరోజు గెస్టులను ఆహ్వానిస్తున్నాం. వస్తున్నారు. అందరు పోయి మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనం కూడా చేసి వెళ్ళిపోతారు.
మీ పేరండి?
నా పేరు సెంధిల్ కుమార్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.